మీరు ఇంత పొద్దున్న లేచి మీరు అనుకుంటే చాలా గొప్ప సంపద ఉంది, ఎంతైనా మీరు అనుభవించుకోవచ్చు. కానీ మీరు ఇంత కష్టపడి, ఇంత క్రమశిక్షణతో, ఇంత దృఢమైనటువంటి విశ్వాసంతో మీరు ఏ విధంగా, మీకు ఏంటిది ప్రేరణ, ఎవరు మీకు శక్తి అని చెప్పి నేను అడిగాను. ఎన్టీ రామారావు అన్నారు, ఓ అదంటారా అనుకుంటూ ఇదిగో నా ఇష్టదేవత అని స్వామి వివేకానందం చూపించాడు. వివేకానంద చూపించాడు. సో ఆ రకంగా ఎన్టీ రామారావు గారు ఓ గొప్ప ఆదర్శమైనటువంటి వ్యక్తి అని నాకు అనిపించింది. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత దాదాపు పదిహేను నిమిషాలు అయింది. అమ్మగారు వచ్చారు, తారకం గారు. నేను ఆమెకు లేచి నమస్తే పెట్టాను. ఆమె వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు ఆమె అడిగింది, కాఫీ తీసుకుంటారా టీ తీసుకుంటారా? నేను కాఫీ టీ తాగనండి. మజ్జిగ తీసుకుంటానండి. లేదండి తీసుకున్నాను. ఎన్టీ రామారావు ఏమన్నారంటే, కాదు ఈ కషాయం వేయండి అన్నాడు.
<laughs>
కషాయం వేయండి అన్నాడు. ఏం నేనేం అనలేకపోయినా. ఆమె లోపలికి వెళ్ళి ఆ లవంగాలు ఇలాచి అవి ఉన్నటువంటి చాలా ఘాటైనటువంటి మంచి కషాయాన్ని గ్లాసులో తీసుకొచ్చి ఆమె నాకు ఇచ్చింది.
తీసుకొచ్చి ఇచ్చారు.
నేను అది తాగుతుంటే ఆ కంఠము చాలా ఇదైంది, చాలా ఇదైంది.
మంట
ఆయన ఆతిథ్యం ఇవ్వడంలో కానీ, స్వీకరించడం కానీ, స్వాగతించడం కానీ చాలా గొప్ప మర్యాద.
చిన్న పెద్ద లేకుండా, అంటే వయసులో మీరు అప్పుడు చాలా చిన్నవాళ్ళు.
చిన్న చిన్న పెద్ద అని అసలు తేడా లేకుండా. తర్వాత నాకు చాలా ఆనందం అనిపించింది. తర్వాత ఆయన మళ్ళీ అన్నారు, నేను కింది కింది వరకు వచ్చాను. కింది వరకు వచ్చి నన్ను పంపించి దండం పెడితే నేను దండం పెట్టినా. పెట్టినప్పుడు ఆయన అన్నారు, మీరు ఎప్పుడైనా ఏదైనా పని ఉంటే నాకు ఎప్పుడైనా కూడా మీరు, నా పిఏ ఉన్నాడు, ఆయన పిఏని పరిచయం చేశారు. పరిచయం చేసి మీరు ఎప్పుడైనా రాండి అన్నాడు. నేను నమస్తే పెట్టి వెళ్ళిపోయినాను. అది మొదటిసారి. తర్వాత ఏమైందంటే ఇక ఆయన ముఖ్యమంత్రి దిగిపోయినప్పుడు
ఎనభై నాలుగు ఆగస్టు సంక్షోభం,
ఎనభై నాలుగు సంక్షోభం, ఆ సంక్షోభంలో కలిశాను.
అప్పుడు మీరు అంతా కలిసి సపోర్ట్ చేశారు కదా.
అయితే మేము అందరం కూడా కలిసి సపోర్ట్ చేసాం. కానీ నాకు చాలా సంతోషం కలిగింది ఏంటంటే ఆయన నిశ్చలంగా ఉన్నాడు, ఏమీ ఎలాంటి తొందరపాటు లేదు, దొడ్డిదారులు పోవాలని లేడు.
త్రోటుపాటు పడలా,
కానీ మనం ధర్మం కోసం పోరాడుతున్నాం, సత్యం కోసం పోరాడుతున్నాం, ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్నాం అని మూడు శబ్దాలు చెప్పారు. అని నాకు చంద్రబాబు నాయుడు గారిని అక్కడనే కలిసాం మొట్టమొదటిసారి. ఆయన క్యాంప్ అంతా ఇన్ఛార్జ్ ఉన్నాడు.
మీరు ఉన్నారండి క్యాంపులో?
ఉన్నాను.
ఢిల్లీ వెళ్ళినప్పుడు
ఆ క్యా ఆ క్యాంపు రక్షణ కార్యక్రమం అంతా నా బాధ్యతనే ఉండే. వెనుకున్నటువంటి బయట ఉన్నటువంటి అంతా మొత్తం ఎవరు రానియకుండా, ఎవరిని వచ్చి దాడి చేయనీయకుండా, ఎత్తుకు ఎత్తుకపోనీయకుండా నేనే బీజేపీ తరఫున మాకే అప్పచెప్పినారు. బీజేపీ కొంచెం బలమైన పార్టీ సిటీలో కాబట్టి మీరు నిజాయితీగా ఉంటారు కాబట్టి మీరు తీసుకోండి అంటే తీసుకున్నాం. ఆ రకంగా అది రక్షణ జరిగింది.
ఎక్కడండి? రామకృష్ణ స్టూడియోలో
ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి మార్చాను నంది హిల్స్కి వెళ్ళి.
నంది హిల్స్.
తదుపరి నేను ఎన్టీ రామారావు గారిని ఇక
ఢిల్లీ వెళ్ళినప్పుడు ఎల్కే అద్వానీ గారి ఇంటికి తీసుకెళ్లారని అన్నారు.
అడ్వాణి గారి దగ్గర నేను తీసుకెళ్ళే. కానీ తర్వాత ఏమైందంటే ఎన్టీ రామారావు గారు ఆయన ఇది ఆయన అప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయినాక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితి బా పరిమితి లాభం లేదు, ఈ యొక్క అవినీతిని బంధుప్రీతిని దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ను మనం కూకటివేళ్ళతో పెగలించాలని ఆయన సంకల్పం తీసుకున్నాడు.
నెల రోజులకే మళ్ళీ తిరిగి
తీసుకొని ఆయన అన్ని రాజకీయ పార్టీలను, అన్ని జాతీయ రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా ఆయన విజయవాడ ఇబ్రాహీంపట్నంలో ఆహ్వానించారు.
కాన్క్లేవ్ పెట్టారు.
దానికి అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చారు, అడ్వాణి గారు వచ్చారు, ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చారు. వచ్చినప్పుడు నేను వాళ్ళ వెంబడి నేను సహాయకునిగా నేను ఇబ్రాహీంపట్నంకి వెళ్ళాను. ఇది నాకు బాగా గుర్తున్నది. వాజ్పేయి గారు అక్కడ ఎన్టీ రామారావు వీళ్ళంతా, జ్యోతి బాసు, బీజే పట్నాయక్, ఇట్లాంటి డిఎంకే అందరూ అందరూ అందరు నాయకులు వచ్చారు.
మొత్తం who is who అంతా వచ్చేసారు, నాన్ కాంగ్రెస్ లీడర్లు అంతా, జగ్జీవన్ రామ్ గారు.
ఆ తర్వాత వాజ్పేయి గారిని ఎన్టీ రామారావు భోజనానికి పిలిచారు. భోజనానికి రమ్మంటే వారు అన్నారు, వాజ్పేయి గారు, ఇదిగో మా సంరక్షకుడు ఈ దత్తాత్రేయ ఉన్నాడు, ఆయన ఆయన అడగండి అన్న. నేను అని నన్ను గుర్తు ఉన్నాడు. ఓ మీరు సంఘటన మంత్రి కదా, మీ అనుమతి కావాలి అంటే అంత అవగాహన ఉంది.
అదే మీకు అంత గౌరవించారు.
నేను నేను వేరే పని ఉందని చెప్తే ఇది.